నమస్కారం అండి అందరికీ. ఈ మంత్ స్వాతి మేడంది మిల్లెట్ క్లాసెస్, సిరిధాన్యాలు అనే క్లాసెస్ అటెండ్ అయ్యాను నేను. మేడం ఎంత బాగా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే అసలు చాలా గ్రేట్. ఎందుకంటే మిల్లెట్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలా అంటే అన్పాలిష్డ్ ఏంటి, పాలిష్డ్ ఎలా ఎలా ఐడెంటిఫై చేయాలా, అక్కడ నుండి స్టార్ట్ చేస్తే అవి ఎలా ఎంతసేపు నానబెట్టాలా, ఎంత రేషియోలో వాటర్ యూజ్ చేసి కుక్ చేసుకోవాలా, ఏ గిన్నెలు వాడాలా వండడానికి, ఏ పాత్రలు వాడాలా, ఎంత టైం వాడాలా అనే ఇన్ఫర్మేషన్ చాలా డీటెయిల్గా ఇచ్చారు మేడము. చాలా ఓపికగా థియరీ కానీ అటు చేసి చూపించడం కానీ చాలా బాగా చెప్పారు మేడము. సిరిధాన్యాల గురించే కాకుండా తను ఆయిల్స్ ఎలా ఏవి యూజ్ చేసుకోవాలా, దాని రిలేటెడ్ ఇంకా బెల్లం ఎలా ఏ ఏ బెల్లం యూజ్ చేస్తే మంచిది, అంతేకాకుండా మనకు విటమిన్ సి డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే ఏం వాడాలా, విటమిన్ డి డెఫిషియన్సీకి ఏం యూజ్ చేయాలి, రాకుండా ఉండాలంటే ఏం వాడాలా, నెక్స్ట్ మనకు ఇమ్యూనిటీ పవర్ అంటే మనం ఎటువంటి వైరస్లను ఎదుర్కోవడానికి ఎదుర్కోవడానికి seven days seven sorry not seven days ఏడు రకాల కషాయాల గురించి కూడా వాటికి రిలేటెడ్ ఎలా చేయాలో, వాటి ఉపయోగాలు ఏంటి, ఎలా వాటిని మనం సేకరించుకోవాలో కూడా తనే క్లూస్ ఇచ్చారు. ఎక్కడి నుండి తెచ్చుకోవచ్చు, అవి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా చెప్పారు. అంతేకాకుండా ఈ సిరిధాన్యాలతోని మనకు అమృతం, అంబలి, రవ్వ ఎలా తయారు చేసుకోవాలా, పిండి ఎలా చేసుకోవాలా, పిండితో చపాతీ, రొట్టె ఈజీ వేలో, జొన్న రొట్టె చేయడానికి కూడా రాదు కొంతమందికి, దాన్ని మనం ఈజీగా చపాతీ లాగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా తను చేసి చూపించారు చాలా బాగా. ఇడ్లీ ఎలా చేసుకోవాలా, దోశ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశల గురించి కానీ, అటుకులు చుడవ, అటుకులుతో చుడవ ఎలా చేసుకోవాలా, ఇలా ఏ మిల్లెట్స్ ఎన్నెన్ని రోజులు వాడాలా, ఎన్ని గంటలు నానబెట్టాలా, దాని వాటర్ రేషియో ఎట్లా యూజ్ చేయాలా, అసలు ఎంత టైమింగ్స్ కూడా ఎంత ఎంతసేపు కుక్ చేయాలా, ఎన్ని గంటల తర్వాత దాన్ని యూజ్ చేయాలనేది అసలు ఎంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంటే చాలా ఇన్ఫర్మేషన్. ఆ టూ హండ్రెడ్ ఫీజు ఒక రోజుకు క్లాసుకు కూడా సరిపోదు అసలు తను ఇచ్చే ఇన్ఫర్మేషన్కి. ఎందుకంటే ఇంతకుముందు యూట్యూబ్స్లో కూడా చూసాము, అసలు మిల్లెట్స్ గురించి చెప్తారు, మిల్లెట్స్ వండుకోవడం చెప్తారు, కానీ ఇంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉండదు. వాళ్ళు వండుతారు కానీ కుక్కర్లలో, అందులో సిల్వర్ గిన్నెల్లో, సారీ అల్యూమినియం గిన్నెల్లో అందులో వండుతుంటారు. కానీ తిను ఓన్లీ సిరిధాన్యాల గురించే కాకుండా దాన్ని సేకరించే దగ్గర నుండి దాన్ని వండుకొని తినేంత వరకు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు. అసలు చాలా గ్రేట్ మేడం, చాలా బాగా చెప్పారు. ఇంత బాగా మాకు మిల్లెట్స్ యొక్క అవేర్నెస్ ఇచ్చినందుకు మేడంకి thank. అలాగే ఇలాంటి టీచర్స్ని సెలెక్ట్ చేసినందుకు గురుకుల్ యాప్స్ వారికి ఇంకా thanks. Thanks అండి.